హాయ్ అండి, welcome back to our channel Sai మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒకసారి మనసులో ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు మాఘ అమావాస్య. ఎంతో శక్తివంతమైన పవర్ఫుల్ అయినటువంటి అమావాస్య. ఈ అమావాస్య రోజున మీరు గనుక రాళ్ల ఉప్పుతో ఎవ్వరూ చూడకుండా రహస్యంగా ఈ ఒక్క చిన్న పని చేస్తే చాలు, కూటికి లేని వారు సైతం కోటీశ్వరులుగా మారుతారు. హండ్రెడ్ పర్సెంట్ పక్కా జరిగి తీరుతుంది. డబ్బు అన్నది ఒక ప్రవాహంలా వస్తుంది. డబ్బులు కట్టలు కట్టలుగా మీ ఇంట్లోకి రావటం మొదలు పెడుతుంది. కాసుల వర్షం మీ ఇంట్లో కురుస్తుంది. ఆ డబ్బులు లెక్క పెట్టుకోవాలి అంటే మీరే లెక్క పెట్టి పెట్టి అలసిపోతారు, చేతులు నొప్పులు పుడతాయి. అటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక వీడియో ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. మరి ఆ రాళ్ళుప్పు పరిహారం ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అంటే గనక ముందుగా వీడి మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మా రిలేటివ్ అమ్మాయి ఒక అమ్మాయి అండి, పెళ్ళయ్యి నాలుగు సంవత్సరాలు అయింది. ఇంతవరకు కూడా ఆ అమ్మాయికి పిల్లలు అన్నది కలగలేదు. ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగింది, ఎన్నో పూజలు చేసింది, వ్రతాలు చేసింది, నోములు నోచింది. అయినా కూడా ఆ అమ్మాయికి సంతానం అన్నదే కాలేదు. అంటే ప్రెగ్నెన్సీ రావటం లేదు. ఎన్నో చోట్ల తిరిగి తిరిగి విసిగిపోయి అలసిపోయిందండి. ఇక ఆఖరి ప్రయత్నం, ఈ ప్రయత్నం చేస్తాను, ఇది జరిగితే జరిగిందా లేకపోతే వదిలేస్తాను అన్న నిర్ణయం తీసుకుని ఒక్కసారి ఈ గురూజీ గారికి కాల్ చేసిందండి అమ్మాయి. గురూజీ గారు కేవలం పూజల ద్వారానే ఇచ్చిన పరిహారాలకి ఆ అమ్మాయి నెల తిరక్క ముందే నెల తప్పిందండి. ఎంత హ్యాపీగా తన గుడ్ న్యూస్ని నాతో షేర్ చేసుకుందంటే, మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే ఒక్కసారి ఇక్కడ ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అయ్యి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు ఫోన్ కాల్ ద్వారానే గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. అలాగే వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగాయి అన్నా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కగా పూజల ద్వారానే పరిష్కారం ఇస్తున్నారు దైవశక్తి కలిగినటువంటి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే ఒకసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక ఈరోజు విషయం వీడియో విషయానికి వస్తే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అమావాస్య. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. ఈ రోజు కనుక మీరు ఇలా చేశారంటే ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది.
మీకు కోట్లు అన్నవి కలిసి వస్తాయి. మాఘమాసంలో వచ్చే అమావాస్యను మాఘ అమావాస్య అని అనుకుంటాం. ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రవారం నాడు మాఘ అమావాస్య వచ్చింది. శుక్రవారంతో కలిసి వచ్చే అమావాస్య తిథి చాలా చాలా శక్తివంతమైంది. ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. శివరాత్రి తర్వాత వచ్చే అమావాస్య ఇంకా పవిత్రమైంది. కాబట్టి ఈ మాఘ అమావాస్య నాడు కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించటం ద్వారా జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారండి. ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మరి అలాంటి ఆ పరిహారాలు ఏంటో మనం ఇక్కడ చూద్దాం. ఇలాంటి అమావాస్య చాలా చాలా అరుదుగా వస్తుంది. ఎందుకంటే ఈ అమావాస్య రోజున ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి లక్ష్మీ కటాక్షంతో ఎవరైతే ధనవంతులు కావాలనుకుంటున్నారో, వారి జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలి అనుకుంటున్నారో అలాంటి వారందరూ కూడా ఇక్కడ చెప్పినట్టు తప్పకుండా ఈ పరిహారాలని చేసుకొని మీకు డబ్బు రాబడి అన్నది పెంచుకుంటారని ఆశిస్తున్నాను. ఇక ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శుక్రవారం నాడు మాఘ అమావాస్య వచ్చింది. ఈ అమావాస్య రోజున తెల్లవారుజామున నిద్రలేచి ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎందుకంటే శుక్రవారం అంటేనే మనకు ఒక పండగలా ఉంటుంది. అమావాస్యతో కలిసి వచ్చిందంటే చాలా శక్తివంతమైన రోజు. ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి పూజ చేసుకోండి. శ్రీ మహాలక్ష్మి దేవికి ప్రీతికరమైన శుక్రవారం నాడు, అందులోనూ అమావాస్య ఘడియల్లో ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి సిరి సంపదలతో అడుగు పెడుతుంది. వెళ్ళమన్నా కూడా వెళ్ళదు. మీ ఇల్లు ఎప్పుడు సువాసన భరితంగా ఉంచుకుంటే ఇంకా ఇష్టంగా ఉండిపోతుంది శ్రీ మహాలక్ష్మీదేవి. మీ ఇల్లంతా కూడా కనక వర్షంతో నిండిపోతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్క స్త్రీ కూడా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. అమావాస్య రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా కళ్ళుప్పు వేసుకొని తలస్నానం చేస్తే నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించినటువంటి ఏ ఉన్నా కూడా తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా పసుపు రాయాలి. పసుపు అంటేనే మనం ప్రతి శుక్రవారము రాస్తాం, పండగలు పబ్బాలకి రాస్తాం. అలాగే అమావాస్య రోజు కూడా రాయండి. అలాగే శ్రీ మహాలక్ష్మి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ అమావాస్య రోజున పూజ చేసేవారు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుందండి. డబ్బు అన్నది ఎటువైపు నుంచో ఒకవైపు వస్తూనే ఉంటుంది గులాబీ పువ్వులతో లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పుష్పాలలో ఎర్ర గులాబీలు ఒకటి. కాబట్టి అమావాస్య రోజున ఐదు గులాబీ పూలను తీసుకొని వాటిని లక్ష్మీదేవి పటానికి కానీ విగ్రహానికి కానీ పెట్టి లక్ష్మీదేవి చిత్రపటం ముందు దీపం వెలిగించండి.
అమ్మవారికి నమస్కారం చేసుకుని కోరిన కోరికలన్నీ నెరవేరటంతో పాటు మీ కుటుంబానికి సిరి సంపదలను కూడా రావాలని అమ్మవారిని కోరుకోండి. ఖచ్చితంగా అమ్మ అవన్నీ చేకూరేలా చేస్తుంది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. బియ్యపిండితో ఒక ప్రమిదను తయారు చేసి అందులో నూనె పోసి ఇంకా నెయ్యి అయితే ఇంకా అమోఘమైన ఫలితాలు వస్తాయి. ఐదు ఒత్తులు వేసి లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం వెలిగించండి. విగ్రహమైనా పర్లేదు. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఏ అమావాస్య నాడైనా సరే పూజా గదిలో పిండి దీపం వెలిగించిన వారికి ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. అసలు ఊహించినటువంటి ధనలాభాలు చేకూరుతాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. శుక్రవారం తులసి మొక్కను పూజిస్తే చాలా చాలా మంచిది. అందులోనూ శుక్రవారంతో కలిసొచ్చిన అమావాస్య రోజున తులసి చెట్టును పూజిస్తే రెట్టింపు పుణ్యఫలితం వస్తుందండి. ఇంతటి పవిత్రమైన మాఘ అమావాస్య రోజున తులసి చెట్టును ముట్టుకున్నా సరే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. తులసి మొక్క ముందు ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణలు చేస్తే చాలు, ఇంకా మీ జీవితం ధన్యమైపోయినట్టే. అపార పుణ్యం లభిస్తుంది. అంతటి శక్తి ఈ మాఘ అమావాస్య తిథికి ఉంటుంది. అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు కొన్ని తులసి దళాలను తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున పూజ గదిలో తులసి ఆకులు ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి, ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి, అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే మనలో చాలామంది నరదృష్టి సమస్యలతో బాధపడతారు. ఎవరికైతే నరదృష్టి తగులుతుందో అలాంటి వారు కటిక పేదరికం అనుభవిస్తారండి. అనారోగ్య సమస్యలు కూడా వస్తూనే ఉంటాయి తరచుగా. కాబట్టి మీ ఇంటికున్న నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి జరగాలి అంటే మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. ఈ శక్తివంతమైన మాఘ అమావాస్య రోజున ఇంటి ముందు లక్ష్మీ స్వరూపమైన గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ అన్నది తొలగిపోతుంది. నరదృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. అయితే ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుందండి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ పవిత్రమైన అమావాస్య రోజున కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే చాలా మంచిది. మీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే అమావాస్య రోజున నల్ల దారం కట్టుకుంటే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది.
కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. అలాగే అమావాస్య రోజున తప్పకుండా మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా కూడా శుభ్రం చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా బయటకి పారిపోతాయి. అలాగే అమావాస్య సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించండి. పసుపు నీళ్లు ధనాన్ని ఆకర్షిస్తాయి. బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా మీద స్వస్తిక్ గుర్తు గీయండి. అమావాస్య రోజు ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున గోవుకి ఏదైనా ఆహారం పెడితే సకల దేవతల ఆశీర్వాదాలు మీరు తప్పకుండా పొందుతారు. మీ జీవితంలో ఉన్న అన్ని కర్మలు తొలగిపోతాయి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారని మనందరికీ తెలుసు. ఈ రోజున గోవుకు గడ్డి కానీ పండ్లు కానీ ఏవైనా ఆహారంగా పెడితే మీ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇక అమావాస్య రోజున పొరపాటును కూడా బియ్యం, గోధుమలు అలాగే చీపురును కొనకూడదు. అమావాస్య నాడు మాంసాహారాన్ని తినకూడదు. అమావాస్య రోజున ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే కొద్దిగా పంచదార వేయండి. దానివల్ల మీకు అదృష్టం అన్నది చాలా చాలా కలిసి వస్తుంది. నల్ల చీమలు మన ఇంట్లో ఉన్నాయి అంటే మనకు త్వరలో అదృష్టం పట్టబోతోంది, రాజయోగం కలగబోతోంది అనే అర్థం. అదృష్టం వచ్చే ముందు నల్ల చీమలు వస్తాయట, ఆ వెంటే అదృష్టం వస్తుందట. అందుకే కొద్దిగా పంచదారను వెయ్యండి ఈ నల్ల చీమలకి. ఇలా కనుక మీరు చేశారు అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సుల వలన మీరు త్వరలోనే ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మీ ఇంట్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీలు దూరం అయిపోతాయి. మీ ఇంట్లో ఉన్న సకల దరిద్రాలు కూడా మీకు గుడ్ బై చెప్పి వెళ్ళిపోతాయి. మీ ఇంట్లోకి అదృష్టం అన్నది నేను వస్తున్నా అంటూ సంతోషంగా అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎప్పుడు ఉంటుందో అప్పుడు మీ ఇంట్లో అదృష్టం అన్నది ఉంటుంది. అప్పుడు మీ ఇంట్లో డబ్బుకు కొరత ఉండదు, ఆరోగ్యానికి కొరత ఉండదు, సంతోషాలకి కొరత ఉండదు, చిరునవ్వులకి కొరత ఉండదు, అన్యోన్యతకు కొరత ఉండదు. ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ మధ్య కూడా ఎంత ప్రేమ అభిమానాలు ఉంటాయి అంటే ఆ ఇల్లు అంత నందనవనంలాగా ఉంటుంది. మన ఇంట్లో ఎప్పుడు నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీతో నిండుతుందో అప్పుడు లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో ఉంటే ఇక మనకు కొదవేంటండి, లోటు ఏంటండి అసలు? అమ్మను మన ఇంట్లో ఉంచుకోవాలన్నా వెళ్ళగొట్టుకోవాలన్నా అంతా మన చేతుల్లోనే ఉంటుంది. ఇంటిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి, సువాసన భరితంగా ఉంచుకోవాలి. ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవాలి. మంచి అగరవత్తులు, సాంబ్రాణి ధూపపు పొగ, మంచి పువ్వుల వాసన, ఇంట్లో దైవనామ స్మరణ అలా మ్యూజిక్ లాగా పెట్టుకుంటే అమ్మ అయితే శాశ్వతంగా మన ఇంట్లోనే ఉండిపోతుందండి. అసలు వెళ్ళాలనే అనటానికి కూడా ఇష్టపడదు. అంతా కూడా మన చేతుల్లోనే ఆధారపడి ఉంటుంది. ఇక అమావాస్య చాలా శక్తివంతమైంది. శుక్రవారంతో కలిసి వస్తే అమ్మవారికి చాలా ప్రీతికరమైంది. ఆ రోజు మీరు ఈ నియమాలన్నీ పాటించుకున్నారు అంటే తప్పకుండా మీ ఇంట్లో ఉన్న దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీరు కోటీశ్వరులు అవుతారు. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులు అవుతారు. ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని అని అనుకుంటున్నానండి. ఈ వీడియోని నేను చెప్పిన పరిహారాలని ఉపయోగించుకొని మీ జీవితాన్ని డబ్బుమయంగా, ఆనందమయంగా, ఆరోగ్యమయంగా మార్చేసుకుంటారని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.